దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలి. పోస్టర్ ఆవిష్కరిస్తున్న మల్లెపల్లి జగన్మోహన్ రెడ్డి. Telangana Motor Transport Telangana Drivers and Owners Association ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ చౌరస్తాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా హిట్ అండ్ రన్ మరియు ఇతర డిమాండ్లు, ఆటో క్యాబ్ డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా బంద్ పోస్టర్ ఎల్బీ నగర్ చౌరస్తాలో ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Telangana Drivers and Owners Association Motor Transport గౌరవ అధ్యక్షులు మల్లెపల్లి జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, ముఖ్యంగా డ్రైవర్ల భవిష్యత్తుపై ప్రభావం చూపే హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని కోరారు. మన రాష్ట్రంలో ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోతున్న ఆటో క్యాబ్ డ్రైవర్లను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ఆటో క్యాబ్ డ్రైవర్లకు మీటర్ల రేటు పెంచాలని, ఆటో క్యాబ్ రవాణా రంగ కార్మికుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా ఈఎస్ఐతో కూడిన మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఆటో క్యాబ్ టాక్సీలకు ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చెల్లించాలి. మహాలక్ష్మి పథకం ద్వారా గిరాకీ లేకుండా నష్టపోయిన ఆటో క్యాబ్ డ్రైవర్లకు నెలకు 10,000 సహాయాన్ని ప్రకటిస్తూ బడ్జెట్లో పొందపరచాలి. 50 సంవత్సరాలు నిండిన ఆటో క్యాబ్ డ్రైవర్లకు గీతా నేత కార్మికులకు ఇచ్చినట్టుగా ప్రభుత్వమే పింఛన్ ఇవ్వాలి. అక్రమంగా తిరుగుతున్న Ola, Uber, Rapido two wheeler వెంటనే నిషేధించాలి. ఫైనాన్సర్ల, దళారుల దోపిడీని అరికట్టాలి. మిగిలిన తదితర డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. ఆటో క్యాబ్ డ్రైవర్లు, ప్రజలు దేశవ్యాప్త బంద్ మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Telangana Drivers and Owners Association Motor Transport రాష్ట్ర అధ్యక్షులు దూపం ఆంజనేయులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్టాల ప్రేమ్ చందర్ రెడ్డి, సలహాదారులు Mogili Eswaraiah, social media convener Kodupuri Srisailam, Surender Rao, joint secretary Venkatreddy, Tatikonda Ravikumar, Sudhakar, Nagendrappa, Pandu తదితరులు పాల్గొన్నారు.
TDOA Telangana Drivers and Owner Association Motor Transport గౌరవ అధ్యక్షులు అన్న పెద్దలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి అన్నగారు మన సమ్మె గురించి ఉద్దేశించి మాట్లాడాలని కోరుకుంటున్నాము.
ఈరోజు 16వ తారీఖు నాడు మనం చేయబోయే సమ్మె పోస్టర్ రిలీజ్ చేసే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన టీడీఓఏ అధ్యక్షులు అక్కినేని గారు, మన మిత్రులు ప్రేమచంద్రారెడ్డి గారు, సురేందర్ గారు, శ్రీశైలం గారు, వెంకటరెడ్డి గారు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, రేపు 16వ తారీఖు నాడు జరగబోయే ఈ సమ్మెను దేశవ్యాప్తంగా మద్దతు పలికి మన సమస్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయి సంక్షేమ బోర్డును, అదేవిధంగా ఇన్సూరెన్స్, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు కానీ క్యాబ్ డ్రైవర్లకు కానీ నెలవారీగా ప్రభుత్వ ఆర్థిక చేయూతను అనే ముఖ్యమైన లక్ష్యాలు ఏవైతున్నాయో మన లక్ష్యాలు వాటిని సాధించే అందుకోసం తోడ్పాటును అందించడానికి మన కార్మిక సోదరులందరికీ ఐక్యంగా పిలుపునిస్తూ అందరం కలిసికట్టుగా మన ఐక్యత నిరూపించాల్సిన సమయం కాబట్టి ఒక్కరం కొంతమంది డ్రైవర్లకు చెప్తూ అందరు డ్రైవర్లు 16వ తారీఖు నాడు సమ్మెలో పాల్గొనేటట్టుగా చూసి ఈ సమ్మెను జయప్రదం చేసి దీని ద్వారా డ్రైవర్ల సత్తా ఏందో ప్రభుత్వాలకు తెలియజేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా మన లక్ష్యాలు సాధించుకోవాలని తెలియజేస్తుంది.
మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, ఆటో క్యాబ్ డ్రైవర్ల ఐక్యత. నల్ల చట్టాలనే ప్రభుత్వం వెంటనే, నల్ల చట్టాలనే ప్రభుత్వం వెంటనే, నల్ల చట్టాలనే ప్రభుత్వం వెంటనే, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, సంక్షేమ బోర్డుని వెంటనే, సంక్షేమ బోర్డుని వెంటనే.
ఏర్పాటు చేయాలి. హిట్ అండ్ రన్ నశించాలి.
మన 2019
అటువంటి చట్టాలు పునరుద్ధరించుకొని అదేవిధంగా ఈ డ్రైవర్లకు ఎంతో ఇబ్బందికరంగా ఉన్నాయి చట్టాలు. లారీ డ్రైవర్ అయితేంది, క్యాబ్ డ్రైవర్ అయితేంది, ఆటో డ్రైవర్ అయితేంది, అందరికీ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. దీన్ని వెంబడే ఉపసంహరించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఫ్రీ బస్ పెట్టి చాలా క్యాబ్ కానీ ఆటో వాళ్ళకు నష్టంగా జరుగుతుంది. ఇది వెంబడే వీళ్ళకు నెలవారీగా ఒక 10,000 ఇచ్చినట్టుగా అయితే చాలా బాగుంటుంది. 10,000 12,000 ట్రెండింగ్ కేసులో పెట్టిరు. ఆ 10,000 12,000 సరిపోదు, 10,000 సరిపోదు. దానికోసం 10,000 సరిపోదు. దానికోసం కంపల్సరీ నెలవారీగా ఒక 10,000 ఇవ్వవలసిందిగా కోరుతూ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా 16వ తారీఖు రోజు బంద్ ఉంది. అన్ని క్యాబ్ డ్రైవర్లు కానీ ఆటో డ్రైవర్లు కానీ అందరూ ఒకే తాటికి వచ్చి ప్రశాంతంగా ఆ రోజు అందరూ సమ్మెకు మద్దతు ఇచ్చి అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఆ రోజు డ్రైవర్ అన్న కూడా డ్యూటీ చేయకుండా బంద్కు ప్రకటించిన అందరూ ప్రశాంతంగా అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న,
జై జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న.
2019 యాక్ట్ వెంటనే, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత.
తక్షణమే ఆటో క్యాబ్ డ్రైవర్లకు పార్కింగ్ స్థలాలు వెంటనే ఆటో క్యాబ్ డ్రైవర్లకు పార్కింగ్ స్థలాలు వెంటనే
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి.
మీటర్ విధానాన్ని వెంటనే పెంచాలి. మీటర్ విధానాన్ని వెంటనే
పెంచాలి.
మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత.
డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
హాస్టల్లో తీయాలి ఒకసారి.